మనిషి గొప్పతనం అతని ఆలోచనలతోనే నిర్ణయించబడుతుంది. Elon Musk, Steve Jobs, Jeff Bezos లాంటి మహానుభావుల జీవితాలు దీనికి ప్రత్యక్ష ఉదాహరణలు. నెపోలియన్ హిల్ తన ప్రసిద్ధ గ్రంథం థింక్ అండ్ గ్రో రిచ్లో చెప్పాడు, నీవు ఏమనుకుంటే నువ్వు అదే అవుతావు. అయితే ఒక ప్రశ్న సహజంగా వస్తుంది. అది నిజమైతే ఇంతమంది ఎందుకు జీవితంలో వెనుకబడిపోతున్నారు? వాళ్ళు తమ భవిష్యత్తు గురించి ఆలోచించరా? తమలో ఉన్న శక్తిని గుర్తించలేరా? ఈరోజు చెప్పబోయే కథ ఈ ప్రశ్నలకు సమాధానమిస్తుంది మరియు ఒక జీవితాన్ని మార్చే పాఠాన్ని నేర్పుతుంది. ఒక రద్దీగా ఉన్న రైల్వే స్టేషన్లో ఒక భిక్షగాడు జీవించేవాడు. రోజూ ప్రయాణికుల దగ్గర చెయ్యి చాచి భిక్ష అడుగుతూ జీవించేవాడు. అది అతని రోజువారీ జీవితం. ఒకరోజు అతను ఒక వ్యాపారవేత్తను గమనించాడు. బాగా ఖరీదైన సూటు, ఆత్మవిశ్వాసంతో నడక. ఈ మనిషి చాలా ధనవంతుడై ఉంటాడు, ఇతనినడిగితే పెద్ద మొత్తమే ఇస్తాడు అని అనుకున్నాడు. ఆ ఆశతో అతని దగ్గరకు వెళ్లి చెయ్యి చాచాడు. కాని ఆ వ్యాపారవేత్త డబ్బు ఇవ్వకుండా అడిగాడు, నువ్వు ఎప్పుడూ ఇతరుల దగ్గర్నుంచి తీసుకుంటూనే ఉంటావా? ఎప్పుడైనా ఎవరికైనా ఇచ్చావా? భిక్షగాడు ఆశ్చర్యపోయాడు. ఇలాంటి ప్రశ్న అతను ఎప్పుడూ వినలేదు. అయోమయంగా చెప్పాడు, సర్, నేనొక భిక్షగాడిని. అడుక్కోవడం ద్వారానే బ్రతుకుతున్నాను. నేనెవరికీ ఇవ్వడానికి ఏమీ లేదు. వ్యాపారవేత్త చిరునవ్వుతో అన్నాడు, నువ్వు నీ దగ్గర ఏమీ లేదని నమ్మితే ఇతరుల దగ్గర అడగడానికి కూడా నీకు హక్కు లేదు. నేను వ్యాపారవేత్తని. నేను మార్పిడిని నమ్ముతాను. నువ్వు నాకేదైనా ఇవ్వగలిగితేనే నేను నీకేదైనా ఇవ్వగలను. నువ్వు ఇవ్వడానికి ఏమీ లేకపోతే నేను కూడా నీకు ఏమీ ఇవ్వలేను అని చెప్పి అతను రైలెక్కి వెళ్ళిపోయాడు. భిక్షగాడు అక్కడే నిలబడిపోయాడు. ఆ మాటలు అతని మనసులో తిరుగుతూనే ఉన్నాయి. నేను ఇన్ని సంవత్సరాలు భిక్ష అడిగాను, ఎవరూ ఇలా మాట్లాడలేదు. అతను అవమానించలేదు, కాని నిజం చెప్పాడు. ఆ రాత్రి అతనికి నిద్ర రాలేదు. నేను ఇవ్వడానికి ఏమీ లేనందువల్లే ప్రజలు నన్ను విలువగా చూడటంలేదు. కాని నేను ఇవ్వగలిగేది ఏంటి? నేనొక భిక్షగాడిని కదా. వ్యాపారవేత్త మాటలు అతని చెవుల్లో మార్మోగాయి. పొందాలంటే ముందుగా ఇవ్వాలి. రెండు రోజులు అతను ఎవరి దగ్గర భిక్ష అడగలేదు. ఆలోచనలోనే ఉన్నాడు. మూడో రోజు స్టేషన్లో కూర్చున్నప్పుడు రైల్వే పట్టాల దగ్గర కొన్ని అడవిపూలు కనిపించాయి. వాటి రంగులు అతని కంటికి పడ్డాయి. అప్పుడే ఒక ఆలోచన మెరిపింది. నేను కేవలం తీసుకోవడం కాకుండా ఏదైనా ఇచ్చితే ఎలా ఉంటుంది? డబ్బు ఇచ్చినవారికి ఒక పువ్వు ఇస్తే. ఆలోచన అతనిలో నూతన ఆశను నింపింది. అతను కొన్ని పూలను తీసుకుని తన స్థానానికి వచ్చాడు. ఎవరు నాణెమిచ్చినా చిరునవ్వుతో ఒక పువ్వు ఇచ్చాడు. ఆశ్చర్యంగా ప్రజలు ఆ పూలను ఆనందంగా తీసుకున్నారు. కొంతమంది కృతజ్ఞతలు కూడా చెప్పారు. కొన్ని రోజుల్లో అతను గమనించాడు, పూలున్నప్పుడు ప్రజలు ఎక్కువగా ఇస్తున్నారు. పూలు అయిపోయినప్పుడు డబ్బు తగ్గిపోతుంది. ఇది నిజమే, మనుషులు ఏదైనా పొందాలని కోరుకుంటారు.
ఒకరోజు మళ్లీ ఆ వ్యాపారవేత్తను చూశాడు. ఆనందంతో పరుగెత్తుతూ వెళ్ళి అన్నాడు, సర్, ఈరోజు నేను మీకివ్వగలిగేది ఉంది. మీరు నాకు డబ్బు ఇస్తే నేను మీకు పూలిస్తాను. వ్యాపారవేత్త చిరునవ్వుతో డబ్బు ఇచ్చి పూలు తీసుకున్నాడు. నువ్వు మార్పిడి విలువను అర్థం చేసుకున్నావు. ఈరోజు నువ్వు భిక్షగాడివి కాదు, నువ్వు ఒక వ్యాపారవేత్తవి. ఆ మాటలు భిక్షగాడి జీవితాన్ని మార్చేశాయి. నన్ను ప్రజలు జాలిమీద డబ్బు ఇవ్వడం లేదు, నేనిచ్చే పూల కోసం చెల్లిస్తున్నారు. అంటే నాకొక వ్యాపారముంది. ఆ రోజు అతను ఆ స్టేషన్ను భిక్షగాడిగా విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఆరు నెలల తర్వాత అదే స్టేషన్లో రెండు సూట్ వేసుకున్న మనుషులు కలుసుకున్నారు. ఒకరడిగారు, మనమెప్పుడైనా కలిశామా? ఇతరుడు నవ్వుతూ అన్నాడు, రెండుసార్లు, ఈ రైలులోనే. అప్పుడే అతనికి గుర్తొచ్చింది, నువ్వేనా ఆ భిక్షగాడు? అతను నవ్వుతూ అన్నాడు, అవును, ఇప్పుడు నేను పూల వ్యాపారం చేస్తున్నాను. వ్యాపారవేత్త ఆశ్చర్యపోయాడు. ఏమి మారింది? అతను సమాధానం చెప్పాడు, మీరు నాకొక సత్యం నేర్పారు. పొందాలంటే ముందుగా ఇవ్వాలి. ఆ రోజు నేను భిక్షగాడిని కాదని తెలుసుకున్నాను. నేను ఎప్పుడూ ఒక వ్యాపారవేత్తనే, కాని నన్ను నేను అలా చూడలేదు. జీవితం మనల్ని మనం ఎలా చూస్తామో దానితోనే రూపుదిద్దుకుంటుంది. నీవు నిన్ను చిన్నవాడిగా భావిస్తే నీవు చిన్నగానే ఉంటావు. నీ లోపల ఉన్న శక్తిని గుర్తిస్తే నీవు గొప్పవాడివవుతావు. నీ ఆలోచనలు మారితే నీ భవిష్యత్తు కూడా మారుతుంది.